Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఏడు గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమాటా ధరల ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు నాలుగవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అండి. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక సూపర్ టాప్ రేట్లు అయితే తగ్గింది అని చెప్పొచ్చు. యావరేజ్ ప్రైజెస్ అయితేనేమో నిన్న మొన్నట్లాగానే నడిచింది అని చెప్పొచ్చండి. బట్ ఏమంటే గనక అంటే ఈ తగ్గడానికి రీజన్ వచ్చేసి నాకు తెలిసిన రీజన్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి మీ అందరికీ కూడా. కొంచెం ప్రైజెస్ పెరిగేసరికి కొంచెం పలుగ్గాయలు అనేది ఎక్కువ వచ్చేసిందండి మార్కెట్కి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు తొందరపడి ఎక్కువ టమోటా వచ్చేసి పలుగ్గాయగా ఉన్నప్పుడు అంటే హాఫ్ కలర్ అండి, పలుగ్గాయ అంటే హాఫ్ కలర్ అంటారు. సో ఆ కాయలు ఎక్కువగా రావడం వలన సో ఈ ప్రైస్ కొద్దిగా స్లో అయిందని నేను అనుకుంటున్నాను. సో నాకు తెలిసిన రీజన్ అయితే ఇదండి. మీకు వేరే రీజన్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇంకొకటి ఏమంటే గనక సో మనకు ఉన్నది తమిళనాడు బయ్యర్స్. సో వాళ్ళకు వచ్చేసి ఫుల్ రెడ్ కలరే ప్రిఫర్ చేస్తారండి. క్వాలిటీ ఉండాలి, ఫుల్ రెడ్ ఉండాలి. సో ఆ కారణం చేతేనండి ఈరోజు ధర తగ్గడానికి రీజను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ఇప్పటికీ సూపర్ టాప్ మూడు పది మూడు ఇరవై రూపాయలు అండి. Three hundred and twenty rupees super top. ఈ సూపర్ టాప్ అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి. ఇక యావరేజ్ తీసుకుంటే గనక నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు అండి. ఇవి యావరేజ్ ప్రైజెస్. సో ప్రతి ఒక్క ఫార్మర్కి నూట యాభై, నూట డెబ్బై, రెండు వందలు, రెండు ఇరవై, రెండు నలభై, రెండు యాభై, రెండు అరవై, రెండు ఎనభై ఇవి యావరేజ్ రేట్స్ అందుతున్నటువంటి ధరలు.